Hi friends, welcome to Village Facts. Sapota పండు అంటే తెలియని వాళ్ళు ఉండరు. చూడడానికి అందంగా, తినడానికి ఎంతో తీయగా ఉండే సపోటా పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తాయి. ఏ కాలంలో అయినా విరివిగా లభించే సపోటా పండ్లు రోజు తింటున్నట్లయితే ఎన్నో రకాల వ్యాధుల నుండి బయటపడవచ్చు. సపోటా పండ్లు అరటి పండ్ల కంటే తేలికగా జీర్ణమయ్యి వెంటనే అద్భుతమైన శక్తిని అందిస్తాయి. సపోటా పండ్లు తింటుంటే మన శరీరం ఎంతో కోమలంగా తయారవుతుంది. సపోటా పండ్లు తినేవాళ్ళు మంచి రంగులోకి వస్తారు. సపోటాలో అన్ని మంచి మంచి పోషకాలు ఉన్నాయి. సపోటాలో కాపర్, ఐరన్ సమృద్ధిగా లభిస్తాయి. సపోటాను తింటుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎంజైమ్లు ఇందులో అధికంగా ఉంటాయి. సపోటాలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. ఇది మీ శరీరానికి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. చాలామందికి ఎండలో తిరిగినప్పుడు చర్మం నల్లబారిపోతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ సపోటా యొక్క గుజ్జుని ముఖానికి అప్లై చేసినట్లయితే ఎండ వల్ల ఏర్పడిన నల్లదనం పూర్తిగా తెల్లగా మారుతుంది. చాలామంది పులిపిల్ల సమస్యతో బాధపడుతూ ఉంటారు. పులిపిల్ల సమస్యతో బాధపడే వాళ్ళు సపోటా యొక్క పాలని పులిపిల్లకి అప్లై చేసినట్లయితే పులిపిల్లు వెంటనే తగ్గిపోతాయి. చాలామంది జుట్టు రాలిపోతుందని, బట్టతల వస్తుందని బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ సపోటా యొక్క గింజల్ని తీసి బాగా ఆరబెట్టి లోపల ఉండే ఆ తెల్లని పదార్థాన్ని కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించి ఆ నూనెని రోజు తలకి పట్టిస్తున్నట్లయితే ఊడిపోయిన జుట్టు కూడా త్వరగా పెరుగుతుంది. జుట్టు నల్లగా మారుతుంది. జుట్టుని కుదుల నుంచి బలంగా చేసి మళ్ళీ ఊడిపోకుండా చూసుకుంటుంది. సపోటా యాంటీవైరల్ మరియు యాంటీ బ్యాక్టీరియా లక్షణాలను కలిగి ఉంది. ఇది శరీరాన్ని వైరల్ మరియు ఫ్రీ రాడికల్ సమస్యల నుండి రక్షిస్తుంది. శరీరంలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలని బయటకు పంపించి శరీర బరువును కూడా తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థని మెరుగుపరిచి మలబద్ధకాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. మూత్ర సంబంధమైన వ్యాధులు రాకుండా చూసుకుంటుంది ఈ సపోటా. సపోటాలో ఉండే కాల్షియం మరియు ఐరన్ శరీరంలో ఉండే ఎముకలని, దంతాలని బలంగా చూసుకుంటుంది. సపోటాని రోజు ఉదయం తింటున్నట్టయితే ఎముకలు ఎంతో గట్టిగా మారుతాయి. ఎముకలు పెలుసుబారడాన్ని నివారిస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు శరీరానికి కొన్ని రకాలైన క్యాన్సర్లు రాకుండా ఎదుర్కొంటాయి. సపోటా యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలని కలిగి ఉంది. అందువల్ల పేగుల్లో పేరుకుపోయిన ఏవైనా వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. పేగుల్లో ఎక్కడైనా గాయం ఏర్పడినా ఈ సపోటా మాన్పిస్తుంది. పేగుల్ని లోపల నుండి శుభ్రంగా కడిగివేస్తుంది.
సపోటాలో గ్లూకోజ్ అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు 2 సపోటా పండ్లను తిన్నట్లయితే మీలో ఎంతో ఎనర్జీ మరియు ఉత్తేజం కలుగుతుంది. సపోటా పండులో ఉండే విటమిన్ ఏ మీ కంటి చూపును మెరుగుపరుస్తుంది. కంటి సంబంధమైన ఎటువంటి వ్యాధులు రాకుండా చూసుకుంటుంది ఈ సపోటా. సపోటా పండ్లని రోజు ఉదయం తింటున్నట్లయితే మీ కళ్ళద్దాలను కూడా విసిరి కొడతారు. సపోటా పండ్లను పరిగడుపున తింటున్నట్లయితే కిడ్నీలో ఉండే రాళ్ళు కూడా కరిగిపోతాయి. సపోటాని తింటుంటే శరీరంలో ఏదో తెలియని ఉత్తేజం కలుగుతుంది. దంత సంబంధమైన వ్యాధులు కూడా రావు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా సపోటా యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.